ఆ, ఏం లేదే, ఇంట్లో ఖాళీగా ఉండి ఉండి బోర్ కొడుతుంది. సరే, ఇంతకీ చెప్పడం మర్చిపోయే విషయం, నెక్స్ట్ వీక్ నేను మీ అందరికీ గ్రాండ్ గా పార్టీ ఇస్తున్నా మా ఇంట్లో.
పార్టీ అంటున్నావు, మరి పని ఎక్కువ ఉంటది కదా, పని మనిషి లేదు కదా.
ఆ ఆ పని మనిషి లేదు, వెళ్ళిపోయింది. ఇంకా పని మనిషి రానుకో కాదు.
ఎలానే ఎలా మేనేజ్ చేస్తున్నావు?
ఉమ్, ఇంకో కొత్త పని మనిషి వచ్చింది కదా, నా ఎదురుగానే ఉంది. నువ్వే మన ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేయాలి, సరేనా? నెక్స్ట్ వీక్ ఫ్రైడే రోజు పెట్టుకుందాం, సరేనా?
ఓకే.
Okay, bye. అదేంటత్తయ్య, నేను ఈ ఇంటికి కోడల్ని, పని మనిషిని కాదు. నువ్వు ఎప్పటికీ ఇంటికి పని మనిషివే, కోడలు కావు, కాలేవు కూడా. నీ మొహం చూసి చేసుకున్నాను అనుకుంటున్నావా నా కోడలుగా? నువ్వు తెచ్చే కట్నం చూసి ఈ ఇంటికి కోడలుగా చేసుకున్నాను. అయినా మా అబ్బాయికి రెండో పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. మరి నేనేమైపోవాలి అత్తయ్య? నేను రెండో పెళ్లి ఒప్పుకోను, కుదరదు, కాదు అని ఏమైనా అన్నావు అనుకో, నీ పరిస్థితి చూసి నీ తల్లిదండ్రులు గుండె పగిలిపోతుంది. దానికన్నా ఇక్కడే ఏదైనా మూల పని చేసుకుంటూ కూర్చుంటావో, లేకపోతే ఎక్కడ గంగలో కలిసిపోతావో అది నీ ఇష్టం. కానీ మా వాడికి మాత్రం రెండో పెళ్లి మాత్రం ఫిక్స్ అయినట్టే.